బ్రదర్ చెప్పండి, అడ్రస్ కావాలా?
అడ్రస్ కావాలి, అడ్రస్ కావాలి.
మీరు ఎక్కడి నుంచి అండి మాట్లాడేది?
ఏమండి,
మీరు ఎక్కడి నుంచి అండి మాట్లాడేది?
నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను. అయితే విజయవాడలో డానియల్ అని చెప్పేసి ఉన్నారు నా ఫ్రెండు, డానియల్ రాజు గారు.
ఓకే ఓకే.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యారు.
ప్రైజ్ అండి.
అయ్యా అదే విజయప్రసాద్ రెడ్డి గారు వస్తున్నారన్నారు కదా, పోస్టర్ ఏదో చూసాము.
సరే, ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది కదండి?
అండి
ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది కదా?
లేదు లేదండి. ఎక్కడండి, ఎక్కడ ఏరియా?
సార్ లైన్లో ఉన్నారు
హలో హలో,
సార్.
లైన్లో ఉండండి, అంతే వెళ్ళిపోతాడు నేను. హలో హలో
బ్రదర్, హలో,
సార్,
ఇది ఆటో నగర్ గేట్ ఉందండి.
ఆటో నగర్ గేట్ ఉంది.
అక్కడ ఈ Krishna industrial agriculture education society ఉంది కదండి, అక్కడండి.
ఓకే ఓకే ఓకే, విజయప్రసాద్ రెడ్డి గారు వస్తున్నారా?
PSC Bose road industrial estate
ఇప్పుడు సార్ విజయప్రసాద్ రెడ్డి గారే వస్తున్నారండి.
వస్తున్నారండి. అవునండి అవునండి,
ఉండండి, ఏ డేట్ అండి?
రేపేనండి.
అవునా, అదే అదే అదే, సరేనండి వస్తాను. ఏం లేదండి గురుగారు, ఇప్పుడు నాకు చిన్న డౌట్ ఏంటంటే సార్, కొంచెం బైబిల్లో 2-3 డౌట్లు ఉన్నాయండి. ఏంటంటే రెండో దిన వృత్తాంతములో 29వ అధ్యాయం 7 నుంచి 11 చూస్తే,
సార్ బ్రదర్ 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 మీరు రేపు రండి బ్రదర్.
కాదు సార్ ఒక్క నిమిషం, యెహోవా మీద కోపంతో వాళ్ళు నైవేద్యం పెట్టేసి ఆపేస్తారు. అప్పుడు యెహోవా ఏం చేస్తారంటే, వాళ్ళు చెప్తున్నారు, మన కుమారుల కుమార్తెలు చెరబట్టబడిది, మన తండ్రులు కత్తితో చంపబడిది, భార్యలు చెరబట్టబడిది, యెహోవా మహా ఉగ్రత చల్లారినట్టు మనం యెహోవాతో నిబంధన చేసుకున్నాం అంటారు సార్. అన్నగారు
ఏంటి ఆ బాబు మీ బాధ ఏంటమ్మా?
కాదండి, బైబిల్లో ఈ విధంగా మరి ఐగుప్తు దేశం నుంచి తీసుకెళ్ళిన తర్వాత ఇశ్రాయేల్ని చంపుకు తిన్నాడు కదా, మరి మనల్ని ఏం చేస్తాడు మనం బాప్తిజం తీసుకున్నాక అనేది నా డౌట్ అండి.
ఎవరో చంపు తిన్నదే
ఇశ్రాయేల్ని యెహోవా చంపుకు తిన్నాడండి.
ఎక్కడుంది అందులో అలాని?
సరే చూడండి, రెండో దిన వృత్తాంతంలో
చదవండి, మీరు చదవండి, మీకు చూసేది ఏముంది, మీరు చదవండి.
వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు
విజేంద్ర గారు అండి, నమస్కారం అండి. విజేంద్ర గారు బాగున్నారా?
కాదు, ముందు అతను చదవమని, నేను బాగున్నాను తర్వాత కానీ
విజేంద్ర గారు నమస్కారం అండి. విజేంద్ర గారు
కాదు, ఏమండి, మేము విశ్వాసులం సార్.
మీరు ఎవరు? మీరు విశ్వాసులు అయితే ఇలాంటి చెత్త క్వశ్చన్స్ ఎందుకు అడుగుతారు? చందాలంగా మంచిగా మాట్లాడచ్చు కదా.
అంటే బైబిల్లో చెత్త కాదండి, బైబిల్లో అన్ని చెత్తే ఉంటాయండి, మంచి ఉండవా?
మీరు తిన్నారు ఏంటి ఇది? అది మీ మైండ్ నిండా చెత్త పెట్టుకున్నారు కాబట్టి మీకు అలా ఉంది.
ఇక్కడ బైబిల్లో చెత్త ఉంది కదండి.
బైబిల్లో కాదు,
రెండో దిన వృత్తాంతంలో 26వ అధ్యాయం చూడండి ఒకసారి, 1 నుంచి 10 చూడండి.
చెత్త పెట్టుకుని బాబు ఇలా విను,
అహాజు రాజు బయలుదేవతలు పూజించినందుకు తన కుమారులను మహా అగ్నితో దహించెను, తనను సిరియా చేతికి అప్పగించెను.
ఇలా వినవయ్యా, ఇలా విను, ఇలా విను. మీ మైండ్లో చెత్త పెట్టుకున్నారు కాబట్టి
వారు తన జనులను 130,000 మందిని చంపిరి. ఇది కాక పిల్లలనేమి ఆడవారిని అందరినీ బానిసగా పట్టుకుపోతారు. ఇది యెహోవా చేసిన పని.
ఎవడో కాదు కాదు, వాడి ఎవడో రాజు పట్టుకెళ్ళిపోతే నీకేటి నొప్పి?
యెహోవా చేసిన, యెహోవా అప్పచెప్పింది.
యెహోవా అని ఉందా అక్కడ?
ఆ ఆ
ఇప్పుడు నీకేంటి నొప్పి అంటున్నాను. ఎవడో రాజు, వాళ్ళ రాజుల కాలంలో యుద్ధాలు జరిగాయి.
అవునండి, నా నొప్పి ఏంటండి నాకు అర్థం కాదు. నేను కదా బాప్తిజం తీసుకునేది.
ప్రపంచం నిండా యుద్ధాలు జరిగాయి కదయ్యా, ప్రపంచం నిండా యుద్ధాలు జరిగాయి.
యుద్ధాలు జరగటం కాదండి, యుద్ధాలు జరగటం వేరు, ఆక్రమించి పోయి మీరు చంపండ్రా వాళ్ళని చెప్పి వాళ్ళని లిటరల్ గా చంపించడం వేరు గురువు గారు. యుద్ధం వేరు, వీళ్ళు యెహోవా దురాక్రమ వేరు. ఇతను ఒక యుద్ధ పిశాచి.
యెహోవా అంటే అదేనా ఫిజికల్ గా ఒక మనిషి ఏటయ్యా?
యెహోవా మనిషి కాదా?
మరి దురాక్రమ మనిషి, అది మనిషా?
దేవుడా? దేవుడా? మరి దేవుడు అనేవాడు మనుషుని చంపిస్తాడా?
మరి మనిషి కాదు, నేను అడుగుతున్నా చెప్పబోయా, అక్కడ మనిషి అని ఉందా?
కాదండి.
ఆయనకి ఏమైనా రూపం ఉందా?
దేవుడనే రూపం లేదా?
దురాక్రమణ ఎలా చేశాడు?
రూపం లేనప్పుడు మోషేకి ఈ పెన్ను చూపించాడు, యేసుని తుడుకోవడం మీద అతుకుతున్నాడు.
ఇప్పుడు దురాక్రమణని నువ్వు మాట్లాడిన పదమే శుద్ధ తప్పు,
మరి ఎట్లా అంటారు?
శుద్ధ తప్పు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఒక మనిషివి కాబట్టి నువ్వు అవసరమైతే ఎక్కడైనా ఆక్రమించుకోగలవు. ఇప్పుడు యెహోవా అనే ఆయన మనిషా?
సరే సరే, నువ్వు పని చేయన్నా, నువ్వు పని చేయి.
ఎక్కడైనా నీకు మనిషిగా కనబడ్డాడా? లేడు కదా.
నువ్వు విలాప వాక్యములు 3వ అధ్యాయం వచనం 42 42 నుంచి 50 చూడండి.
నువ్వు అడిగింది చెప్పకుండా నువ్వు మళ్ళీ విలాప వాక్యాలు అంటావు ఏంటయ్యా?
విలాప వాక్యాలు 3వ అధ్యాయం
ఇప్పుడు ఒక దాని మీద మాట్లాడు, ఎందుకు అలా పోతావు? నేను అడిగింది ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసావు నా దగ్గరికి, నువ్వు ఫోన్ పెట్టియా, ఫోన్ పెట్టే నీకు మెంటల్లా ఉంది, చెప్తే అర్థం కదా, నేను మాట్లాడింది నువ్వు అడిగేదేంటి?
చెప్పేదేనండి. విలాప వాక్యములు 33వ అధ్యాయం 1 నుంచి 18 చూడండి. యెహోవా చెప్తే యెహోవా ఉగ్రత తప్పించుకోలేకపోయినా నేను ఆయన ఆగ్రహం చేత బాధ అనుభవించిన నరుడను. ఆయన నా మాంసమును నా నరమును
సార్ ఫోన్ పెట్టేశారు sir. Sir out out out, jump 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 jump.
చేయి చేయి చేయి.
విజేందరే, విజేందర్ డైరెక్ట్ కాల్, విజేందర్ కాల్.
హలో గురుగారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం కలుస్తానండి.
విజయేంద్ర విజయప్రసాద్ రెడ్డి అనుకుంటా కదా,
ఇంతసేపు మాట్లాడేది విజేందర్ అండి.
విజయేంద్ర విజయప్రసాద్ రెడ్డి. ఇది కలుపు.
హలో
గారు, sir Vijender sir, Vijender sir,
sir, pastor గారు మీ అభిమానులు అండి మేము. పాస్టర్ గారు,
విజేందర్ గారు,
విజయప్రసాద్ రెడ్డి గారు మీ అభిమానులు సార్, మీరు ఫోన్ పెట్టే పెట్టగండి.
అవునయ్యా, నువ్వు మాట్లాడుతుంటే దానికి సమాధానం చెప్పాలి కానీ మళ్ళీ వేరే వేరే దానికి ఎందుకు వెళ్తున్నావు?
సరే, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అక్కడ వాళ్ళు వాళ్ళ బాధ ఎంత అనుభవించారో చెప్తున్నారండి. మీరేం ఫోన్ పెట్టే చేస్తానండి. ఇప్పుడు ఏమో ఉగ్రత ఎవరైనా తప్పించుకోలేకపోయానో, నేను ఆయన ఆగ్రహం చేత బాధ అనుభవించినాను. నేను ఆయన నా మాంసము నరములను క్షీణింపజేస్తున్నాడు అన్న, ఆయన నా ఎముకలు ఎరగొడుతున్నాడు. నేను బతిమాలు మొరబెట్టుకున్నాను, ఆయన వినకుండా చెవులు మూసుకున్నాడు. అంటే ఆయన ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయెల్లో పెట్టే బాధలు అలా ఉన్నాయండి ఇశ్రాయేల్ని. ఈ విషయం ఏం చెప్తాం మనం
బ్రదరు
విజయప్రసాద్ రెడ్డి గారు?
బ్రదర్ మీరు ఒక విషయాన్ని గమనించండి. కాలాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? అది రాజుల కాలం. అది రాజుల కాలంలో అన్నప్పుడు మీరు
సార్ సార్ విజేందర్ గారికి ఇవ్వండి సార్, విజేందర్ గారికి ఇవ్వండి
సార్ విజయప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వండి.
ఏమండి,
సార్, విజేందర్ గారికి ఇవ్వండి సార్.
మీ పేరేంటండి?
విజయప్రసాద్ రెడ్డి గారు, విజయప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వండి ఒకసారి.
కాదు, మీ పేరేంటి?
నా పేరు రాజు చౌదరి. ఈయన విజయవాడ.
మీరేంటండి, మీరేం చేస్తారు?
సార్ నేను విశ్వాసనండి, నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
నువ్వు విశ్వాసం అని ఫోన్లో చెప్పడం కాదు, మేము చూడాలి కదా. నువ్వు విశ్వాసం లేకపోతే నువ్వు గుండావో మాకేం తెలుస్తుంది?
గోండానా?
తెలీదు కదా, ఫోన్లో తెలియదు కదా.
కాదండి విజయప్రసాద్, కాదండి ఫోన్లో తెలియదు, ఫోన్లో వచ్చి పొడుస్తానా నేను గోండాను అనుకోండి, నేను గోండాను అనుకోండి, ఫోన్లో వచ్చి పొడుస్తానా విజయప్రసాద్ రెడ్డి గారిని?
మాటేనండి, ఒక మాటేనండి, ఒక మాటేనండి. అలా కాదు నేను అనేది
అంటే మీరు ఊరక అమాయకుల్ని చేసి మోసం చేయటమే కానీ ప్రశ్నించాలి, సమాధానం చెప్పే దమ్ము లేదా?
బ్రదరు, నేను ఒక మాట చెప్పేదేనండి. ఇప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు, ఒక మాటేనండి. మీకు దమ్ము అవన్నీ కూడా ఎదురుకుండా వచ్చి మాట్లాడండి.
సరే, విజయప్రసాద్ రెడ్డి గారు కలుస్తారా?
మాట్లాడతారా? మాట్లాడతారా?
నేను మాట్లాడతా.
రండి.
నాకు 2 గంటల టైం ఇవ్వాలి.
ఇవ్వండి సార్ విజయప్రసాద్ రెడ్డి గారికి.
విజయప్రసాద్ రెడ్డితో నాకు 2 గంటలు డిబేట్
రండి, 2 గంటలు
ఇందాక మాట్లాడారు
చేయించాలి.
నువ్వు 2 గంటలే తీసుకుంటావా?
కదా.
నువ్వు 2 గంటలే తీసుకుంటావేమో. నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం అయితే చెప్తాం, కానీ నువ్వు ఒక ప్రశ్న అడిగిన తర్వాత దానికి చెప్తుంటే మళ్ళీ ఇంకో ప్రశ్నలోకి వెళ్ళిపోవడం కాదు, లేకపోతే నేను లొడ లొడ వాగేయడం కాదు. నువ్వు గుర్తుపెట్టుకో, అర్థమైందా?
అవునండి చెప్తామండి, మేము అడుగుతాం, మా హక్కు అది.
నీ వయసు ఎంతో నాకు తెలియదు కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా ఒక ప్రశ్న అడిగినప్పుడు వేచి ఉండడం నేర్చుకో, అర్థమైందా?
నా వయసు 72 సంవత్సరాలు. చెప్పు. సరే వేచి ఉంటే అడగండి, ఆయనకి ఇవ్వండి, విజయప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వండి.
వేచి ఉండడం నేర్చుకో. ఎందుకంటే సమాధానం ఏం చెప్తున్నారు అన్నది వినాలి. అది తప్ప రాంగ్ అన్నది నీకు ఇంకా క్లారిటీ కనుక లేకపోతే
కరెక్ట్ సార్, విజయప్రసాద్ గారికి
సార్ ఆయనకి ఇవ్వండి సార్, సార్కి ఇవ్వండి.
ఆ తర్వాత మీరు మాట్లాడండి, అర్థమైందా?
మేము ఆయన అభిమానులం అండి వాస్తవంగా.
ఆయనకి ఇవ్వండి సార్ దయచేసి.
ఏమండి, వాల్యుబుల్ టైం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
విజేంద్ర ప్రసాద్ గారికి ఇవ్వండి సార్.
సార్ విజయప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వండి
ఇవ్వండి సార్. మిక్కీ గారు, మిక్కీ గారు, మిక్కీ గారు.
సార్. మేము ఆయన అభిమానులు అండి. Hello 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 hello.
Hello brother, మీరు క్రైస్తవ విశ్వాసం అంటున్నారు కదా?
అవునండి.
అవును సార్.
సరే, రేపు మీటింగ్కి ఎలాగో వస్తానంటున్నారు కదా, సరే అక్కడ రండి అయితే మాట్లాడుకుందాం.
కాదండి కాదండి, మీరు విజయప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వండి సార్.
మాకు ఒక మాటేనండి బ్రదర్, మీ పేరేంటి?
స్టీఫెన్ పాల్ నా పేరు.
స్టీఫెన్ పాల్. ఒక మాట వినండి, మేమే ఖాళీగా లేం కదా
ఖాళీ ఏంటండి, మేము వాక్యమే కదా అడుగుతుంది, మీరు వాక్యమే కదా ప్రకటిస్తుంది.
ఇప్పుడు. అది కాదయ్యా,
మీరు బతికినదే, మీరు బతుకున్నదే అందుకు, మీరు బతికేదే అందుకు. మనం మా అన్నిల్ని క్రైస్తవంలో తీసుకురావడమే కదా మన జీవితాశయం. మేము వాక్యాన్ని అడుగుతుంటే మీరు ఏంటంటే నాకు అర్థం కాదు.
జీవితాశయం మీరు జీవితాశయాలు దాంట్లో గురించి మాట్లాడితే బాగోదండి, అర్థమైందండి?
కాదండి, ఈ దేశాన్ని
అవి అంతా కూడా మీరు ఏదో జోక్ చేస్తున్నట్టున్నారు.
క్రైస్తవ రాజ్యంగా ప్రకటించాలని నా ఆలోచన సార్.
అలా కాదు, రేపు ఎలాగో వస్తున్నారు కదా, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
మా అదే ప్రసాద్, విజయప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వండి, ఆయన ఓకే అంటే వస్తాం.
బ్రదర్ నేను చెప్పేది ఒకసారేనండి, మీరు ఖాళీగా ఉన్నారని ఎదుటి వ్యక్తి ఖాళీగా లేడు.
అదే 2 నిమిషాలు మీ వాక్యానికి ఇవ్వండి, వాక్యానికి ప్రాణమైన వాక్యం చెప్పాలండి.
అది నువ్వు 2 నిమిషాలు ఎన్ని నిమిషాలు మాట్లాడాలో అనేది గుర్తుపెట్టుకో. టైం చాలా వేస్ట్ చేస్తున్నావు.
ప్రాణం కన్నా వాక్యం ముఖ్యం అండి, ప్రాణం కన్నా వాక్యం ముఖ్యం సార్. అయ్యారు ఏమండి? హలో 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 తమ్ముడు ఒకసారి కలుపండి. Hello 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 hello.